సరిపోలేదని చెప్పేసి మళ్ళీ ఢిల్లీ పోయినాడు. 3 రోజులు అడుక్కున్నాడు. ఆయనేమో తెలుగు, అప్పుడు తెలుగుదేశం పుట్టినప్పుడు తెలుగు గౌరవం అని చెప్పేసి ఆ పార్టీ పెట్టినారు. అట్లాంటి పార్టీని తీసుకుపోయి ఢిల్లీలో 3 రోజులు అడుక్కున్నాడు. అది కూడా పెట్టింది పొత్తు అమావాస్య రోజు. ఆయనకి అదేం పుట్టిందో కానీ అమావాస్య రోజు పెట్టాడు. నిన్న ఫస్ట్ మీటింగ్ పెట్టగానే మైక్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇంకేం చేస్తాడో చూసుకోండి. అట్లాంటి మనిషి ఒక్క పొత్తు మర్చిపోయినాడు, అసలైన పొత్తు మర్చిపోయాడు, అసలు ప్రజలతో పొత్తు పెట్టుకోవడం మర్చిపోయాడు. ఆ పొత్తు మన జగనన్న పెట్టుకున్నాడు. అందుకే అంత ధైర్యంగా ఈరోజు చెప్తా ఉన్నాడు, నాకు మీరందరూ అవసరం లేదు, నాకుండే నా పొత్తు అంతా మా ప్రజలు చాలు, మాకు మా ప్రజల బలం మాకు చాలని చెప్పేసి ఒక్కడు అన్ని మందితో పోట్లాడుతున్నాడంటే ఈరోజు ఆయన నిజంగా నాకు ఫస్ట్ టైం చూడడం, ఇంత గొప్ప నాయకుడు నేను ఎప్పుడు చూడలేదు. నేను కూడా సిద్ధం సభ పోయాను, నేను కూడా చూశాను అక్కడ. ఆ రోజు ఆ 15 లక్షల మంది ఏ విధంగా వచ్చారో ఆ విధంగా ఆ ఒక్క నాయకుడి కోసం ఎంత తాపడ పట్టారో నేను చూశాను. అందుకు నేను చెప్తున్నాను, ఒక సభ నడపాలంటే ఆ విధంగా నడవాలని చెప్పేసి. సచివాలయం తయారు చేశారు, ప్రతి ఇంటికి ఒక వాలంటీర్ పెట్టారు, ఇంటింటికి వచ్చి సేవలు అందించేటట్టు, ఒక్క రూపాయి లంచం లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా దాదాపు 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల చేతిలో పెట్టడం జరిగింది. ఈరోజు మహిళలందరూ కొంచెం గౌరవంగా బతుకుతున్నారంటే, వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వ్యాపారం చేసుకుంటున్నారంటే మన ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద ఆలోచనతో ఇవన్నీ చేయడం జరిగింది. కానీ ఇవన్నీ కట్టిస్తూ ముఖ్యమైనది, ఎందుకంటే మా స్కూళ్ళన్నీ బాగు చేశారు, ఇవన్నీ డబ్బులు ఈసారి ఖర్చు పెట్టారు. కానీ ఈ టైంలో, ఈ హయాంలో మాత్రం ఎక్కువగా గ్రామంలో మిగిలిపోయిన అభివృద్ధి ఏం చేయాలని చెప్పేసి కనుక్కోమని, హామీలు ఇమ్మని చెప్పి కూడా కోరడం జరిగింది. స్కూల్ పంపించడం పిల్లల్ని, ఈ ప్రభుత్వ పాఠశాలలు అయితే ఒక బెంచ్ లేదు, క్లాస్ రూమ్ లేదు, ఒక టాయిలెట్ లేదు. పంపించాలంటే మన పేదవాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడిపోయారు. అట్లాంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారి 5 సంవత్సరాలు 20,000 కోట్లు ఖర్చు పెట్టి మన ప్రభుత్వ పాఠశాలలన్నీ బాగు చేశారు. మీరందరూ చూసుంటారు మీ స్కూళ్ళల్లో టాయిలెట్లు కానీ, క్లాస్ రూములు కానీ, బెంచ్లు కానీ, దాని తర్వాత ఒక టీవీ కానీ, ఈ వ్యవస్థ తీసుకొచ్చేసి మన పిల్లలకి ఇంగ్లీష్ కూడా నేర్పించే వ్యవస్థ తీసుకొచ్చారు. ఇంగ్లీషు తెలుగు రెండు పాఠ బుక్కుల్లో పెట్టేసి మన పిల్లలు మన దేశమే కాదు మొత్తం ప్రపంచంలో కూడా ఎవరితో అయినా పోటీ పడేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు. అదే కాకుండా పేదవాళ్ళకి అమ్మ ఒడిని ఇచ్చారు. ఈ విధంగా పథకాలు తీసుకొచ్చేసి అందరూ చదువుకోవాలని, రాబోయే రోజుల్లో వీళ్ళందరూ చదువుకుంటే వాళ్లే మనకు ఆస్తి అవుతారని చెప్పేసి గొప్పగా నమ్ముతూ ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు మన పిల్లల మీద పెట్టుబడి పెట్టారు మన ముఖ్యమంత్రి గారు. వైద్యంలో చూసుకోండి, ఒక 5,000 రూపాయలు ఛార్జ్ చేసేవాడు. అట్లాంటిది మన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలో ఒక విలేజ్ హాస్పిటల్ అని పెట్టారు.
అదే కాకుండా ఒక ఫ్యామిలీ డాక్టర్ అని తీసుకొచ్చారు. ఆ ఫ్యామిలీ డాక్టర్ తర్వాత ప్రతి ఇంటికి ఇద్దరిని పంపించి ప్రతి ఒక్కరికి 5 నుంచి 7 టెస్టులు చేశారు. షుగర్ టెస్ట్ అని, బీపీ టెస్ట్ అని, ఆ విధంగా 5 టెస్టులు చేసి అందరికీ ఒక మెడికల్ రికార్డు తయారు చేసి ఎవరికన్నా ఇబ్బంది ఉంటే మళ్ళీ ఒక క్యాంపు పెట్టి ఆరోగ్య సురక్ష అని చెప్పేసి వాళ్ళకి మళ్ళీ వైద్యం అందేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అదే కాకుండా 5 లక్షల నుంచి ఆరోగ్యశ్రీ లిమిట్ 5 లక్షల నుంచి 25 లక్షలు చేశారు. 5 లక్షల నుంచి 25 లక్షలు చేయడం అనేది చాలా మామూలు మాట కాదు. అట్లాంటి గొప్ప ఆలోచనతో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఎంతో కోరుకుంటూ చేస్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు. పరిపాలనలో చూడండి, పరిపాలనలో అయితే ఇంకా మన చంద్రబాబు గారి హయాంలో ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ ఒక జన్మభూమి కమిటీ అని తయారు చేసి పెట్టారు. ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ అడుక్కునే పరిస్థితి, లేకపోతే జెండా పట్టుకోవాలి వాళ్ళది, లేకపోతే సలాం కొట్టాలి. అవన్నీ కూడా చేసిన నమ్మకం లేదు మీకు వస్తుందో రాదనేది. ఒక పెన్షన్ వాళ్ళు ఇచ్చిందంతా హయాంలో ఒక పెన్షన్, అది కూడా ఇబ్బందిగా ఉండేది చాలా మందికి. కుటుంబంలో కానీ మీ ఇంట్లో కానీ మంచి జరిగిందా లేదా మీరే గమనించండి అని చెప్తున్నా. బయట వాళ్ళు చెప్పేది కాదు, మీరే గమనించండి. మీరే గమనించి మంచి జరుగుంటే మాత్రం మీరు మాత్రం ఆయనకి సైనికులుగా తయారయ్యి ఆయన కోరినట్టు 175 స్థానాలకి 175 స్థానాలు మనం కానుక అయ్యాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. నాయకుడు చెప్పింది ఒక్కటి కూడా అమలు చేయకుండా ఉన్నారు. ఎవరి కోసం ఓటైపోతున్నారు? లేకపోతే మన స్కూల్లో బడులన్నీ బాగు చేసి ఒక హాస్పిటల్ పెట్టిన ఆయన కోసం ఓటేస్తారా? లేకపోతే మీ అందరినీ ప్రైవేట్ హాస్పిటల్కి ప్రైవేట్ స్కూల్ పంపించే కోసం ఓటేస్తారా? అందుకు మీ ఓటు చాలా ముఖ్యం. మీరందరూ ఈ యుద్ధానికి సిద్ధం అవ్వాలి. మీరందరూ వేసే ఓటు మాత్రం ఒక పెద్ద తీర్పు పోతుంది. మన దేశ రాష్ట్రమే కాదు, మొత్తం దేశం ఎదురు చూస్తూ ఉంది ఏ విధంగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అని చెప్పి. అందుకు మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈ ఎలక్షన్లో మాత్రం మీ సొంత కుటుంబంలో ఏం జరిగిందో గమనించి తప్పకుండా తప్పకుండా మళ్ళీ ఎవరి చేతిలో మీ భవిష్యత్తు బాగుంటుందో గమనించి నేనైతే మన ముఖ్యమంత్రి అని చెప్పి నేను భావిస్తున్నాను. ఆయన కోరుకున్నట్టు తప్పకుండా నేను ఒక మాట ఇచ్చాను ఆయన, మన ఆత్మకూరు గెలిచే సీట్లో టాప్ 10లో ఉంటుందని చెప్పేసి నేను చెప్పాను.